హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the Hindu Voice channel. ఈరోజు మా వీడియో వచ్చేసి నిమ్మదీపాల గురించి అండి. ఇదిగోండి మా అమ్మవారు. మా గుడి సత్యనారాయణపురం రైల్వే కాలనీలో ఉందండి, విజయవాడ. మేము ప్రతి మంగళవారం శుక్రవారం కూడా నిమ్మదీపాలు వెలిగిస్తాం. లలితా సహస్రనామం పారాయణం, అలాగే సౌందర్యలహరి పారాయణం చేస్తామండి. ఈ నిమ్మదీపాలు ఎలా వెలిగించాలి, సౌందర్యలహరి యొక్క విశిష్టత గురించి మా గురువుగారు మాకైతే ఎన్నో నేర్పించారు. మా గురువుగారి మాటల్లో తెలుసుకుందామండి. చాలా వివరంగా, క్లుప్తంగా, సహజమైన భాషలో వాటి విశిష్టత గురించి మా గురువుగారు చెప్తారు. ఈ వీడియోలో ఆ చిన్న ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. తెలుసుకొని ఆ విధంగా మనం కూడా ఆచరిద్దాం. అమ్మవారి కృప మన మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మా గురువుగారి యొక్క అమూల్యమైన విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఇదిగోండి ఇక్కడ ఇస్తున్నామండి హారతి. నిమ్మదీపాల హారతి అమ్మకి చాలా ప్రీతికరం. ఒకసారి మా గురువుగారి మాటల్లో విందాం.
ప్రత్యేకత అనేది నేను చెప్తున్నాను, అందరూ వినండి. నిమ్మ దీపం అనేది నిమ్మ నిమ్మకాయ అంటే అమ్మవారికి ఇష్టం, నిమ్మకాయ పులిహార అంటే అమ్మవారికి ఇష్టం, నిమ్మకాయతో దీపం పెడితే అమ్మవారికి ఇంకా ఇష్టం.
అందులో వెయ్యమ్మా.
నిమ్మకాయ దీపం ఎందుకు పెడతారు అంటే నిమ్మకాయ దీపం టయానికి ఆ రెండే రెండు రకాలు ఉన్నాయి. నిమ్మకాయ దీపం రాహు కా రాహు కేతులు మన దగ్గరికి రాకుండా ఉండటానికి అమ్మ దగ్గర నిమ్మకాయ దీపం పెడతాం. అమ్మ దగ్గర ఆ రెండే రెండు రోజులు శుక్రవారం మంగళవారం ఎవరిని పట్టుకున్నా రాహు శుక్ర మంగళవారాలే పట్టుకుంటాడు. కాబట్టి శుక్రవారం నాడు రా కేతువు, మంగళవారం నాడు రాహు, వీళ్ళిద్దరే మనల్ని పట్టుకునే. శనీశ్వరుడు కూడా మనల్ని పట్టుకోడు. అన్ని ఇన్ని సంవత్సరాలు శని దశ ఉంటుంది అంటారు, అంతేగాని ఆయన పట్టుకోడు మనల్ని. ఆయన మనకి మంచే చేస్తాడు. వచ్చినప్పుడు కొంచెం కష్టాలు వస్తాయి, ఆ కష్టాలు పోయి మనకు మంచే చేసి వెళ్ళిపోతాడు.
మా ఇది ఎట్లా చేస్తారు? వచ్చాము.
కాకపోతే ఏంటంటే ఈ రాహుకేతువులే మనల్ని ఇబ్బంది పెట్టేది, బాధలు పెట్టేది, సంసారం జీవితంలో అన్నీ పెట్టేది వాళ్ళే. అందుకని ఆ రాహుకేతువులకి ఏంటి, రాహు అనే ఆయన మంగళవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల కాంచి నాలుగున్నర వరకు నాలుగున్నర వరకు పడతాడు మనల్ని.
కూర్చోమంటారా?
ఎప్పుడూ పట్టడు. ఆ టైమే మంగళవారం మూడు గంటల కాంచి నాలుగున్నర వరకు పడతాడు.
కాదమ్మా, ముడేసేది.
కేతు ఎప్పుడు పడతాడు?
చాకుందా?
పొద్దున్న శుక్రవారం పొద్దున్న పదిన్నర నుంచి పన్నెండింటి వరకు పడతాడు.
చాకుందా అమ్మ?
ఈ రెండు టైములే వాళ్ళకి, ఈ రెండు వారాలే వాళ్ళకి. ఎప్పుడు పడితే అప్పుడు పట్టరు వాళ్ళు. ఈ రెండు టయాల్లో మనం అమ్మవారి దగ్గర కూర్చుని నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు కోసుకుని అమ్మవారి దగ్గర నిమ్మదీపం
ఇలా పట్టుకుంటాను, నువ్వు కట్ చేసుకో. ఇదిగో.
అటు చూపి, అటు పెట్టి వీడియో
పెడితే అమ్మవారు ఆనందిస్తూ ఉంటుంది మనం పెట్టిన దీపానికి. అప్పుడు రేపు రాహుకేతువులు అమ్మవారి దగ్గరికి రారు.
చిట్టి ఉందా?
అమ్మవారంటే భయం కాబట్టి అమ్మవారి దగ్గరికి రారు వాళ్ళు. అప్పుడు మనం అలా కూర్చుని లలితా సహస్రనామం చదువుకుని సౌందర్యలహరి చదువుకుని మనం చేసుకుంటే రాహుకేతులు మన జన్మతః పట్టరు.
వచ్చిందా? చిట్టి ఉందా? నేను చేస్తాను.
ఇది తెలుసుకోవలసిన విషయం అందరూను. ఇది ఎలా పెట్టాలి అనేది ఆ పదిన్నరకి ఆ మూడు గంటలకి వచ్చి అమ్మవారు ఉన్న పులి మీద ఉన్న అమ్మవారి దగ్గర నిమ్మదీపం పెట్టుకోవాలి.
అరే ప్లేట్ తీసుకోవాల్సిందిరా, ప్లేట్ తీసుకో.
ఈ నిమ్మదీపం పెట్టుకుంటే మనకు అన్ని కష్టాలు తీరిపోతాయి. అప్పుడు ఆ నిమ్మదీపం పెట్టినప్పుడు అష్టోత్తరాలు చదవాలి, రాహుకాల అష్టోత్తరాలు.
పెద్ద పెద్ద
ఆ రాహుకాల అష్టోత్తరం చదివి, ఖడ్గమాల చదివి, లలితా సహస్రనామం చదివి సౌందర్యలహరి చదవాలి.
ఓపెన్ అయిపోయింది అంట.
సౌందర్యలహరి విషయం కూడా మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదు.
ఉందమ్మా,
నేను ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి పైన చేస్తున్నాను, అందరికీ చెబుతానే ఉన్నాను.
ఎంత పని అది ఒక్కటే ఉంది.
సర సౌందర్యలహరి అనేది అమ్మవారు పార్వతీదేవి నలభై రెండు శ్లోకాల వరకు ఆమె రాశారు.
మీరు ఓ పని చేయండి, మీ బ్యాగ్లో అయినా పెట్టచ్చమ్మా, ఎందులో పెట్టుకున్నా పనికొస్తుంది. ప్లేట్ పట్టుకోండి, మర్చిపోయాను.
రాసి నందీశ్వరుడికి ఇచ్చి ఇమ్మ ఇచ్చి రమ్మన్నారు భూలోకంలో.
అని ఇంకొకటి
శంకరాచార్యులు గారు, శంకరాచార్యులు గారు అంటే ఈశ్వరుడే. శంకరాచార్యులు గారు ఆ సౌందర్యలహరి పుస్తకం తీసుకుని వచ్చారు. వచ్చి ఆ ఆ కాశీకి వచ్చి కాశీలో కూర్చుని ఆయన సౌందర్యలహరి చదివారు. చదువుకునేటప్పుడు ఆయనకి అమ్మవారు ప్రత్యక్షం అయ్యింది. ఈ నలభై ఒక్క శ్లోకం చదివేటప్పుడు ఆ ప్రత్యక్షమైనప్పుడు ఆయనకి ఒక్కొక్క శ్లోకం చదివేటప్పుడు ఆమె కనుబొమ్మలు, రెప్పలు, ముక్కు, పెదాలు, నొసలు, భుజాలు, చేతులు, పాదాలు అన్నీ ఆయనకి కనబడ్డాయి. ఎప్పుడైతే ఆయనకి అలా కనబడిందో ఆయనకు శ్లోకాలు రాశారు. ఆయన నలభై రెండు నుంచి వంద శ్లోకాలు పూర్తి చేశారు. అది పూర్తి చేసి మనకి భూమి మీద వదిలిపెట్టేసి వెళ్ళేటప్పుడు ముత్తైదుతనానికి, బిజినెస్లకి, ఇంకా రోగ రోగాలు రాకుండా ఉండటానికి అనేక నలభై ఒక్క శ్లోకాల్లో చాలా విలువైన కడుపుతో ఉన్నప్పుడు సుఖ ప్రసవనకి నేను ఇవన్నీ చదివి నేను చాలా నా పిల్లలు గర్భిణితో ఉన్నప్పుడు సుఖప్రసవానికి చదివించేదాన్ని నేను నా పిల్లలకి. అన్నీ అనుభూతే మనకి ఇవన్నీ. ఇవన్నీ చదువుకుంటే అందరికీ మంచిది. ఇవన్నీ నేర్చుకోండి, అన్నీ చదువుకోండి, అందరూ చెయ్యండి. ఈ ఒక్క గుడి మేము సత్యనారాయణపురం రైల్వే క్వార్టర్స్లోనే గుడి. ఈ గుడి నలభై సంవత్సరాల నుంచి మేము అమ్మ దగ్గర దీపాలు పెడుతున్నాం. ఇప్పటి వరకు కూడా మానలేదు. మా గురువు గారు దక్షిణాన ఉండ ఉండేవాళ్ళు, మద్రాసు ఆమె తమిళియన్స్. ఆ నాకు అన్నీ నేర్పించారు పక్కన కూర్చోబెట్టుకుని. అన్నీ నేను అన్నీ నేర్చుకున్నాను, నేను అందరికీ చెప్తున్నాను. ఇక్కడ మధ్యాహ్నం మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు కూడా మేము గుడి వాళ్ళని అడిగి తలుపు తెరిపిస్తాం.
అమ్మా ఒకటా?
మూడు గంటలకు కూడా నిమ్మ దీపాలు పెడతాం. మీరందరూ తెలుసుకుని నేర్చుకుని అందరూ బాగుండాలనే నా కోరిక.
బాగానే ఉందండి, ఇందులో తీసుకోండి.
మీరందరూ తెలుసుకోండి అమ్మ. అందరూ కూడా అమ్మని మాసం చేస్తాం, తిరుప్పావై చదువుతాం, విష్ణు సహస్రనామం చదువుతాం. ధనుర్మాసంలో రాధా కళ్యాణం చాలా పవిత్రమైంది. ఆ రాధా కళ్యాణం అనేది అసలు మరి ఎక్కడ ఆంధ్రలో చెయ్యరు.
దాని విలువ కూడా చాలా ఉంది. అలాంటివన్నీ మీరు తెలుసుకుంటారని నేను ఇలా చెప్పాను. ఎవరన్నా కావాలి తెలియాలనుకున్న వాళ్ళు సత్యనారాయణపురం రైల్వే క్వార్టర్స్ విజయవాడలో ఉన్న అక్కడికి వస్తే మేము చెప్తామమ్మా. శుక్రవారం పొద్దున్న పదిన్నర నుంచి పన్నెండు వరకు, మంగళవారం మూడు గంటల కానించి నాలుగున్నర వరకునమ్మా. మీకు ఎవరికైనా ఏమన్నా కావాలంటే తెలియాలంటే మమ్మల్ని అడగండి. సర్వేజనో సుఖినో భవంతు, సర్వేజనో సుఖినో భవంతు, సర్వేజనో సుఖినో భవంతు.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఆ దుర్గా అమ్మవారి దయ, కృప, కరుణ, కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.